ఆ సంక్షోభం నుంచి బయటపడమే కాక అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్తున్న మహోన్నతమైన నాయకుడు మన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారిని మన నాయకుడు నాయకుడు అనే కన్నా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నావికుడు అంటే కనుక ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నా దానికి మీరందరూ కూడా సహకరిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్న మంత్రి గారు కొండపల్లి శ్రీనివాస్ గారికి ఎంపీ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈరోజు ఈ మైక్ తీసుకునేదానికి ఒకే ఒక కారణం ఉంది ప్రతిసారి కూడా అందుకే నేను స్పెషల్గా పర్మిషన్ తీసుకొని మైక్ తీసుకున్నా ఎందుకంటే ప్రతిసారి కూడా చంద్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట అంటారు పేదల సేవలో నా ఈ జీవితం పేదల సేవలో తరించాలని నేను కోరుకుంటున్నాను కాబట్టి ఏదైతే పెన్షన్ విధానాన్ని చేపట్టానో ఆ పెన్షన్ విధానాన్ని దేశంలోనే రా మన రాష్ట్రమే అత్యధికంగా పెన్షన్ ఇస్తుందని చెప్పడానికి అదేవిధంగా పేదలకు నేనున్నానని చెప్పి ఈరోజు భరోసా కల్పించడానికి ప్రతీ నెల కూడా ఒకటో తారీఖు అయ్యేసరికి ఏదో ఒక నియోజకవర్గంలోకి వచ్చి పేదల మధ్యన అతని గడిపి పేదల తాలూకా కష్ట సుఖాలు తెలుసుకొని తద్వారా తన ప్రణాళికను సిద్ధం చేసుకునే వ్యక్తి ఇదే వ్యక్తిని ఇదే రోజు కరెక్ట్గా ఇరవై రెండు సంవత్సరాల క్రితం తిరుపతి అలిపిరి గేట్ దగ్గర ఇదే వ్యక్తిని ఆ రోజు ఇరవై రెండు క్లైమోర్ మైన్స్ పెట్టి పేల్చి చంపడానికి ప్రయత్నించిన దుండగులు ఒకవైపు అయితే ఆ రోజు ఆ వెంకటస్వామి ఏ దృష్టితో ఈ మహానుభావుని బతికి మన దగ్గర పంపించారో తెలియదు కానీ ఈ రోజు మనందరికీ కూడా అర్థమవుతుంది ఆ విషయం మొన్న ఈ సందర్భంగా నేను చెప్పాలి ఎందుకంటే అసెంబ్లీలో మొన్న నేను చూసినప్పుడు ఒకటే ఒకటి నేర్చుకున్నా చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఇలాంటి మీటింగ్లో ఒక సీఎంలా కనిపిస్తారు అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే ఒక టీచర్లా కనిపిస్తారు అదే ఒక వ్యాపారవేత్తల మీటింగ్ లో కనిపిస్తే ఒక వ్యాపారవేత్తలా కనిపిస్తారు ఒక ఆర్థిక శాస్త్రవేత్తల మీటింగ్ లో కనిపిస్తే ఒక ఆర్థికవేత్తగా కనిపిస్తారు అటువంటి వ్యక్తి ఈ రోజు మన దగ్గర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఈయన ముఖ్యమంత్రిగా చూడని సంవత్సరాలు దేశంలోనే అత్యధికంగా ఎక్కువ సార్లు ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆయన ఒకటే అనుకున్నారు పేదల సేవలో నేను తరించాలి పేదల సేవ గురించి నేను ఉండాలి అని అనుకున్నారు ఆ ఉద్దేశంతోనే ఎన్నో సంక్షోభాలు ఎదుర్కోవడానికి రోజు మనందరి ముందుకు పంపించిన ఆ దేవుడికి కూడా మనందరం కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడికి ఆయురారోగ్యాలు వాళ్ళని మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనసు ఒకే ఒక మాట సార్ మీ అందరికీ తెలుసు విజయనగరం జిల్లా ఉత్తరాంధ్ర జిల్లాలంటేనే వెనుకబడిన జిల్లా అందరూ అనుకుంటారు కానీ మీ సారథ్యంలో ఇక్కడున్న ప్రజాప్రతినిధి కానీ ఇక్కడున్న అధికార యంత్రాంగం అంతా కూడా అభివృద్ధి చెందిన జిల్లాలుగా మార్చడానికి అభివృద్ధి చెందిన జిల్లాలుగా ప్రకటించుకోవడానికి కూడా మీ ద్వారా పనిచేయడానికి మీ అందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా జై హింద్ ఇప్పుడు మనం ఎంతగానో ఎదురు చూస్తున్న మన ప్రేతమ ముఖ్యమంత్రి వర్యులు